భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.
అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మనం భీష్మ the administration అనే శీర్షికలో భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు చెబుతున్న పాఠాలు మనం వింటున్నాం. ఈరోజు 5వ రోజు. ఈ భాగంలో ధర్మరాజు భీష్మాచార్యుల వారిని ఈ విధంగా అడుగుతున్నాడు. తాత, యజ్ఞము గొప్పదా, తపస్సు గొప్పదా అని ధర్మజుడు అడిగిన ప్రశ్నకు భీష్మాచార్యుల వారు ఈ విధంగా చెప్తున్నాడు. నాయన, తపస్సే గొప్పదని వేదం చెబుతున్నది. శరీరాన్ని నిరాహారంగా అంటే ఉపవాసాలుండి శుష్కింపచేసుకోవడం కాదు తపస్సంటే. అహింస, సత్యవాక్కు, క్రూరత్వం లేకపోవడం, ఇంద్రియ నిగ్రహం, దయ, ఇవి తపస్సంటే అని వివరిస్తున్నాడు భీష్మాచార్యుల వారు. అప్పుడు ధర్మరాజు ఈ విధంగా అడుగుతున్నాడు. తాత, జ్ఞాతులతో ఎలా ఉండాలి? జ్ఞాతులు అంటే ఒకే ఇంటి పేరు కలవారు, దగ్గర బంధువులు అయినవారు అని కూడా అనుకోవచ్చు. ఈ ప్రశ్నకు యుధిష్ఠిర, అది కత్తి మీద సాము లాంటిది. నిజానికి జ్ఞాతులే లేకపోతే అసలు సుఖముండదు. చిత్రంగా మనిషికి మృత్యువుకు భయపడ్డట్లు జ్ఞాతికి భయపడాలి. నీవు ఎదుగుతుంటే నిన్ను చూసి అసూయపడేవాడు జ్ఞాతియే. కానీ నీ మీద ఎవరైనా యుద్ధానికి వచ్చినప్పుడు ఆదుకునేవాడు జ్ఞాతియే అని సంగ్రహించాలి. ఇతరులు ఎవరైనా తన వారికి అపకారం చేస్తుంటే సహించడు. వాడు నీ అభివృద్ధిని కోరడు, కానీ నీ అవసరానికి వాడే మొదట సహాయం చేస్తాడు. అనేక మంది జ్ఞాతులున్నప్పుడు సంఘంలో ఎలా ఉండాలో కాస్త సెలవిస్తారా తాత అని అడిగాడు ధర్మరాజు. ఈ విషయంలో నారదుడికి కృష్ణుడికి మధ్య ఒకప్పుడు గొప్ప చర్చ జరిగింది. కేశవ, ఇంతమంది యాదవులను సంఘటితంగా ఎలా ఉంచగలుగుతున్నావయ్యా నీవు? వర్గాలు, ఉపవర్గాలు, ఒకరి మీద ఒకరు ఆధిపత్యాలు, వీటన్నిటినీ తట్టుకుని అందరికీ నాయకుడిగా ఎలా నిలబడగలిగావు నీవు అని నారదుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు ఒకనాడు.
మహర్షి, ఏం చెప్పమంటావు నా పరిస్థితి? నేను సంపాదించిన ధనం నా ప్రభుత్వం చూసి వారు నాతో ఉన్నారనుకున్నావా? నేను సంపాదించిన దానిలో సగభాగం మాత్రమే అనుభవించి మిగిలిన సగం వాళ్ళకిచ్చివేస్తూ వాళ్ళు అంటున్న మాటలు పడుతూ కాలక్షేపం చేస్తున్నానయ్యా. <laughs> విన్నారా? బలరాముడు మహాబలవంతుడు, గదుడు, సుకుమారుడు, ప్రద్యుమ్నుడికి తాను అందగాడినని అనే గర్వం ఎక్కువ. మా వారంతా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తూ ఉంటే నేను నిస్సహాయంగా ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను. శ్రీకృష్ణ పరమాత్ముడంతటి వాడే జ్ఞాతులు ఎలా ఉంటారు, జ్ఞాతులతో ఎలా మెలగాలి, వారి ప్రవర్తన ఎలా ఉంటుంది? కుటుంబంలో అనేక రకమైన మనస్తత్వాలతో ఉన్న మనుషులు ఉంటుంటారు. శ్రీకృష్ణుడు అంతటి వాడే ఇలా రకరకాల ప్రవర్తనతో ఉన్న మనుషుల్ని చూసి నిస్సహాయంగా ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను అని చెప్పుకొస్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే నారదుడితో, మిగిలిన అంధకులు యాదవులు ఉన్నారుగా, వారికి ఉత్సాహం పాలు కాస్త ఎక్కువ, ఎప్పుడూ దూకుడు మీద ఉంటారు. వారిని అదుపాజ్ఞలలో పెట్టుకోవాలి. వారు ఎవరి పక్షాన ఉంటే వారికే ఎల్లప్పుడూ విజయం. అందుకే వారు మన చేయి జారిపోకుండా చూసుకోవాలి. ఇక అహికుడి పక్షం, అక్రూరుడి పక్షం, ఒకరు కప్పైతే మరొకరు పాము. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం. ఎవరి పక్షం వహించాలి నేను? ఇరువురు కావలసిన వారే. నా పరిస్థితి ఎలా ఉందంటే, ఇద్దరు సహోదరులు జూదం ఆడుతున్నారనుకో, వారిని కన్న తల్లి మనస్థితి ఎలా ఉంటుందో నాది అంతే. ఆ తల్లి ఒకరు గెలవాలనుకుంటుంది, ఇంకొకరు ఓడిపోకూడదు అనుకుంటుంది. నారద, నన్ను బాధ నుండి విముక్తుడిని చేసే ఉపాయం ఏదైనా ఉన్నదా? ఉంటే కాస్త చెప్పి పుణ్యం కట్టుకోవయ్యా అని బేలగా అడిగిన మాధవుడికి ఒక ఉపాయం చెప్పాడు నారద మహర్షి. కృష్ణ, నీ బాహుబలం చేత సముపార్జించిన రాజ్యం కారణం ఏదైతేనేం జ్ఞాతులకు ఇచ్చివేశావు. ఇప్పుడిక అది వెనక్కు తీసుకోవడం కుదరదు. నువ్వు వెనక్కు తీసుకోవాలనుకుంటే మొత్తం ఎన్నాళ్ళు నీవు పడ్డ శ్రమ వృధా అయిపోయి అందరూ సర్వనాశనమవుతారు.
వారందరూ నీ చెప్పు చేతల్లో ఉండాలంటే నీ ఆయుధాన్ని నీవు ప్రయోగించాలి. అది ఇనుముతో కానీ, ఏ ఇతర లోహంతో కానీ, మరే పదార్థంతో కానీ చేయని ఆయుధం. దానితో వాళ్ళ నాలుకలు తెగ కోయాలి. ఆ ఆయుధం మృదువైనది అయినా హృదయాన్ని కోసివేస్తుంది. మహర్షి, ఏమిటా ఆయుధం? నన్ను చంపగా త్వరగా చెప్పవయ్యా అని గొప్ప ఉత్సుకతతో అడిగాడు కృష్ణ భగవానుడు. యథాశక్తిగా వీలున్నప్పుడల్లా పసందైన మృష్టాన్న భోజనాలు పెడుతూ ఉండు. వారి వారి అర్హతను బట్టి కానుకలు ఇస్తూ ఉండు. అంటే గిఫ్ట్స్ తెలుసు కదా, ఈనాటి లోకంలో ప్రత్యేకించి ఎవరైతే బహుమతులు ఇస్తూ ఉంటారో వాళ్ళకి సర్వజనులు లోబడి ఉంటారు. వారు ఎప్పుడైనా కటువుగా నిన్ను తేలిక చేసి మాట్లాడుతుంటే మాటలతోనే వారి హృదయాన్ని మనస్సుని శాంతింపజేయాలి. కృష్ణ, రహదారి అంటే రోడ్ ఎత్తుపల్లాలు లేకుండా ఉన్నప్పుడే ఏ ఎద్దు అయినా బండి లాగుతుంది. అదే రహదారి మిట్ట పల్లాలతో ఉంటే బలమైన ఎద్దు మాత్రమే బరువు లాగగలుగుతుంది అని చెప్తున్నాడు. <laughs> ఎంత అద్భుతమైన సత్యాన్ని నారద మహర్షి ద్వారా మనకి శ్రీకృష్ణ భగవానుడు అందించాడు. Life is not bed of roses. మనం అనుకున్నట్టుగా పరిస్థితులు కానీ, ప్రభావాలు కానీ, లేదా మన జీవితం కానీ ఒకేలా ఉండదు. రోడ్డు ఎత్తుపల్లాలు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఏ ఎద్దైనా బండి లాగ్గలుగుతుంది. అదే మిట్టపల్లాలతో ఉన్నప్పుడు బలమైన ఎద్దు మాత్రమే బరువు లాగగలుగుతుంది. అంటే ఇక్కడ బలము అంటే మనిషిలోని సహనం అని అర్థం చేసుకోవాలి. ఒక మనిషి ఎంతో సహనంగా ఉంటేనే కష్ట నష్టాలు ఎదురైనప్పుడు, జీవితం అనే రోడ్డు ఎత్తు పల్లాలతో ఉన్నప్పుడు ఆ బరువు బాధ్యతల్ని సహనం అనే బలంతో మాత్రమే జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలమని ఇక్కడ నేటి యువత ప్రత్యేకించి గమనించాలి. అది జీవితంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, సమాజంలో మనం ఎదుర్కొనే మనుషులతో కావచ్చు. పరిస్థితి పరిణామాలు ఏమైనా సరే ఈ యొక్క సూత్రాన్ని అన్వయించుకుంటే మనం ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఒక గణాన్ని, a political party in today's context, గణము అంటే ఒక పొలిటికల్ పార్టీ అనుకోండి, మన చెప్పు చేతల్లో ఉంచుకోవాలంటే ఆలోచన శక్తి, ఓర్పు, ఇంద్రియ నిగ్రహం, డబ్బు ఖర్చు పెట్టడం చేయాల్సిందే. అంతకు మించి వేరే దారే లేదు.
యాదవులు, కుకురులు, అంధకులు, భోజులు, వృష్టులు, లోకాలు, లోకేశ్వరులు ఇందరినీ సంఘటితంగా ఉంచాలయ్యా నీవు. అయినా నీకు తెలియనిది ఉన్నదా కేశవ అని ముగించాడు నారదుడు. నారద శ్రీకృష్ణ సంవాదం ఇది అని చెప్పి భీష్మ పితామహుడు ముగించాడు. అప్పుడు వాసుదేవ కృష్ణుడు ఆయన ప్రక్కనే నిలబడి చిరునవ్వుతో భీష్మాచార్యుల వారు చెప్పినదంతా వింటూ ఉన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన ధర్మం మన జీవనం కావాలి. మీ జీకే.
భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.